అనకాపల్లి జిల్లా పరవాడ స్థానిక ఎకోనా హోటల్లో విలేజ్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న realistic emotional drama రోలుగుంట సూరి first look ను మాజీ మంత్రివర్యులు మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి ఆవిష్కరించారు. అనిల్ కుమార్ పల్లా దర్శకత్వంలో పల్లా నాగార్జున, ఆద్యారెడ్డి, భావన నీలిపి హీరో హీరోయిన్లుగా తపస్వి ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్ పై సౌమ్య చాందిని పల్లా నిర్మిస్తున్నారు. అనంతరం బండారు మాట్లాడుతూ ఇలాంటి సినిమాలు సైలెంట్ గా వచ్చి పెద్ద సంచలనం సృష్టిస్తాయని దర్శకుడు అనిల్ కుమార్ పల్లా హృదయాన్ని తాకే సబ్జెక్ట్ ని చాలా అద్భుతంగా తెరపైకి తీసుకొస్తున్నారని అన్నారు. ఫస్ట్ లుక్ చాలా ఇంప్రెస్ చేసింది, సినిమా కూడా అలాగే అద్భుతంగా ఉండబోతుందనే నమ్మకం ఉందని చిత్ర యూనిట్ కు అభినందనలు తెలియజేశారు. హీరో పల్లా నాగార్జున మాట్లాడుతూ మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలని తెలిపారు. ఆయన అభినందనలు మాకు మరింత నమ్మకం, ఉత్సాహం ఇచ్చాయని అన్నారు. రోలుగుంట సూరి ఒక రియాలిస్టిక్ విలేజ్ డ్రామా, భావోద్వేగాలతో జీవిత సత్యాలతో మిళితమైన ఈ కథ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందని అన్నారు. మా టీంలో ప్రతి ఒక్కరూ అద్భుతంగా తమ ప్రతిభను చూపుతున్నారని తెలిపారు.
మన గ్రామీణ వాతావరణాన్ని ప్రతిబింబజేసే విధంగా యథార్థ రోలుగుంట సూరి అనే నామకరణంతో, చిత్ర పేరుతో మన ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి జరుగుతున్న యథార్థ కథను ఒక కథగా తీసుకొని దాన్ని సినిమాగా రూపకల్పన చేసి చక్కని స్క్రీన్ ప్లే, చక్కని కెమెరాతో మరి మన పల్లా మిత్రులు, అలాగే యువ నటులు మరి ఒక చక్కని సినిమాని ఎందు తీయడం అనేది మంచి గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మన గ్రామీణ వాతావరణంలో జరుగుతున్న పరిణామాలు, యథార్థ గాథలు ప్రతిబింబం చేసే విధంగా. ఎందుకంటే పెద్ద పెద్ద సినిమాలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్, మాఫియా గీపియా అని పెద్ద పెద్ద ఇతర దేశాలు పోయి తీస్తూ ఉంటారు. కానీ సామాన్యులకు కావాల్సింది యథార్థ గాథలు, గ్రామీణంలో జరుగుతున్నటువంటి వృత్తంత ఏదైతే మనం జరుగుతున్న పరిణామాలు కానీ చక్కగా తీసి ఈవేళ రోలుగుంట సూరి నటులు కూడా మనవాలే, కొత్త నటులను ప్రోత్సహించే విధంగా చూసాం. పూర్వం వీళ్ళందరూ చిన్న చిన్న సినిమాలు వేసిన వాళ్ళే ఈవేళ అగ్రనటులు అయినారు. అంటే కొన్ని కుటుంబాలతో వచ్చినట్లు కాకుండా, పేర్లు చెప్పడం బాగోదు, చిన్న సినిమాల్లో యాక్ట్ చేసి చిన్న చిన్న పాత్రలు వేసి ఈవేళ అగ్రనటులు అయినారు, పేర్లు చెప్పడం బాగోదు. అలాగే వీళ్ళు కూడా భవిష్యత్తులో మనం ఊహించం కదా, ఏ మణిరత్నం ఏ మట్టిలో ఏ మాణిక్యందో తెలీదు. అంచేత ఈ ఏదైతే రోలుగుంట సూర్య అనే సినిమా డెఫినెట్గా సూపర్ హిట్ అవుతుంది. గ్రామీణ వాతావరణ ప్రజలు చూస్తారు, ఆదరిస్తారు. ఇలాంటి యథార్థ గాథలని చూడాలని ఉత్సాహం కూడా పబ్లిక్లో ఉంది.
దీనివల్ల గ్రామీణ వాతావరణంలో జరుగుతున్న దుష్పరిమాణాలు కానీ, ఫ్రాక్షన్స్ కానీ, లేదా అరాచక వ్యక్తులు కానీ కంట్రోల్ చేసి పెనుమార్పు వచ్చే విధంగా ఈ రోలుగుంట సూరి సినిమా తీయడం, నాతో ప్రోమో ప్రారంభించడం అది నా అదృష్టంగా భావిస్తూ, డెఫినెట్గా రోలుగుంట సూరి అనే సినిమా మన ఉత్తరాంధ్రకే కాదు, ఆంధ్రప్రదేశ్లో తెలుగు వారికి ఒక చక్కని విప్లవాత్మక సినిమాగా కావాలని, అవుతుందని ఆ భగవంతుని ఆశీర్వదించాలని ఆశిస్తూ మరొకసారి వారికి నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
Thanks. Media మిత్రులకి ఫస్ట్ నా యొక్క గుడ్ మార్నింగ్. ఈరోజు మాడుగుల ఎమ్మెల్యే అయినటువంటి బండారు సత్యనారాయణ చేతుల మీదుగా మన రోలుగుంట సూరి మూవీ యొక్క గ్లిమ్స్ రిలీజ్ చేయడం జరిగింది. సారు ఈ మూవీ గ్లిమ్స్ చూసిన తర్వాత చాలా చాలా సూపర్ చేశారు. టేకింగ్ కానీ, డైరెక్షన్ కానీ, ఆర్టిస్టులు కానీ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు. ఈ సినిమా మంచిగా విజయవంతం అవుతుందని ఆయన బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ సినిమా ఇదే ప్రాంతానికి చెందిన నటీనటులు, తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక నెగిటివిటీ ఉంది. ఈ సినిమా మంచిగా హిట్ అవుతుంది. ఒక చిన్న సినిమా ఒక పెద్ద సినిమా రేంజ్లో, ఒక చిన్న సినిమా, చిన్న బడ్జెట్ సినిమా అయినా సరే ఒక పెద్ద బడ్జెట్ మూవీలాగా చాలా బాగా టేకింగ్ చేశారు. బాగా ఎక్సలెంట్ స్టోరీ ఉంది. చూడగానే నాకు అర్థమైపోయింది ఈ సినిమా మంచి హిట్ అవుతుందని ఆయన బ్లెస్సింగ్స్ ఇవ్వడం కూడా జరిగింది. మా టీం అంతా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. రోలుగుంట సూరి ఈ మూవీ ఒక విలేజ్ నేపథ్యంలో చాలా బాగా చిత్రీకరించారు మన డైరెక్టర్ గారు అనిల్ పల్లా గారు. మన బండారు సత్యనారాయణమూర్తి గారు ఏం చెప్పారంటే, ఈ మూవీ గ్లిమ్స్ చూసిన తర్వాత నాకు చాలా అసలు ఎవరైతే ఈ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎక్స్ట్రాడినరీగా టేకింగ్ కానీ, డైరెక్షన్ క్వాలిటీస్ కానీ ఒక పెద్ద తరహా మూవీలాగా చేశారని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సినిమా గురించి వెళ్తే ఇది ఒక complete mass oriented and love drama, village drama. Village drama అంటే విలేజ్లో జరిగే అన్నీ, ఒక ఉదయం లేచిన తర్వాత నుంచి ఒక కామన్ ఆడియన్స్, అదే కామన్ ఆడియన్స్ అందరికీ ఈ మూవీ 100% నచ్చుతుంది. అందరూ థియేటర్స్కి వెళ్ళండి, థియేటర్స్లో చూడండి. చూసిన తర్వాత డెఫినెట్గా నచ్చుతుంది. I hope so. నాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ సినిమాలో చేసిన ప్రతి ఆర్టిస్టు చాలా మంచి ఒక యాక్టింగ్ కాకుండా రియలిస్టిక్గా చేయడం జరిగింది ఈ మూవీలో. అదేవిధంగా డైరెక్టర్ గారు ఆయన చేసిన ఎంకరేజ్మెంట్తో ప్రతి ఒక్క ఆర్టిస్టు కొత్త వాళ్ళే అందరూ, కానీ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేయడం వల్ల సినిమా లెవెల్ అనేది ఎక్కడికో వెళ్ళిపోయింది.